ongole నగరంలోని చెన్నకేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవస్వామి వారి దేవస్థానంలో వైశాఖ శుద్ధ ఏకాదశి సందర్భంగా ఉపాలయమైన శ్రీ రమ వసుంధర సమేత సత్యనారాయణ స్వామి వారి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను ఘనంగా నిర్వహించారు. సుమారు యాభై మంది దంపతులు స్వామివారి వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదం, అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అర్చక స్వామి శ్రీధర్ నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క విశిష్టతను భక్తులకు తెలియజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
స్వామివారి యొక్క వక్షస్థలం ఆ వాడి యొక్క ఎడమ వాడి యొక్క నోటిలోకి అంటే ఆ గుర్రం యొక్క దవడలు చీల్చి లేకుండా అన్నాడు. ఒరే నిన్ను బ్యాగుని అన్నిటినీ మోస్తున్న ధరాయ ధరాధారాయ నమః శ్రీ సత్యదేవాయ నమః సర్వమునకు ఓం అనంత విక్రమాయ నమః శ్రీ సత్యదేవాయ నమః ఓం అనంత ఓం సహస్ర బాహవే నమః శ్రీ సత్యదేవాయ నమః ఓం నమః హరయే నమః శ్రీ సత్యదేవాయ నమః శార్ంగినే నమః శివాయ నమః త్రికాల జ్ఞానాయ నమః శ్రీ సత్యదేవాయ నమః త్రిధా త్రిధామాయ నమః త్రిధామ్నే నమః శ్రీ సత్యదేవాయ నమః సర్వజ్ఞాయ నమః శ్రీ సత్యదేవాయ నమః సర్వజ్ఞాయ నమః ఓం శ్రీ సత్యదేవాయ నమః కైటభారయే నమః శ్రీ సత్యదేవాయ నమః
తోవలపాకు పెట్టుకుని ఆ కలశం ముందు కుంకుమ ఇచ్చారుగా మీకు మధ్య మూడు వేలతో ఆడవాళ్ళు.
జ్ఞాయ నమః శ్రీ సత్యదేవాయ నమః విస్తరస్రవసే నమః శ్రీ దేవాయ నమః. అయ్యా గట్టిగా చెప్పండి. శ్రీ సత్యదేవాయ నమః భక్తవస్యాయ నమః శ్రీ సత్యదేవాయ నమః మహోదారాయ నమః రాయ నమః ఓం వృద్ధయ నమః ఓం శ్రీం శ్రీ నమః ఓం అనఘాయ నమః ఓం నమః ఓం దీప్తాయ నమః ఓం వసుధాయ నమః శ్రీం శ్రీయే నమః ఓం వసుధారిణ్యే నమః శ్రీం శ్రీయే నమః శ్రద్ధాయ నమః శ్రీం శ్రీయే నమః విభూత్యే నమః సురభ్యే నమః పరమాత్మికాయ నమః వాచే నమః పద్మాలయాయ నమః పద్మాయ నమః
శోభితం శిరసా నమామి శ్రీరామ రామ రామేతి వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహం సోమాని భూషితాయ ఓం శ్రీం హరివల్లభాయ ఓం శ్రీం అశోకాయ ఓం శ్రీ విద్యాయ ఓం శ్రీం రుజ్జ సామర్య ఓం శ్రీం బిలవనస్థితాయ ఓం శ్రీ విష్ణుపత్న్యాయ ఓం శ్రీ విచిత్ర క్షుభదారిణ్యాయ ఓం
సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః.
ధ్వంసిన్యే నమః దేవ్యే నమః సర్వోపద్రవవారిణ్యే నమః నవ శివాయ నమః శివకర్యే నమః సత్యే నమః విమలాయ నమః విశ్వదనాయే నమః చంద్రాయే నమః చంద్ర సహోదర్యే నమః పద్మనాభప్రియాయే నమః రమాయే నమః పద్మమాలాధరాయే నమః దేవ్యే నమః పద్మిన్యే నమః పద్మగంధిన్యే నమః పుణ్యాయే నమః కరుణాయే నమః లోకమాత్రే నమః పద్మప్రియాయే నమః. పద్మ స్వామి యొక్క నామమే వారికి అమృతం, వారికి వేరే పానీయాలు అక్కర్లేదు.
అది అమృ ఆ స్వామి యొక్క నామాచమనం కరోమి నమస్కరోమి శ్రీ రమారమణ గోవింద.
గోవింద.
సోమాభోజిత అమృతమసు అమృతమసు శ్రీ రమావసం సమేత సత్యనారాయణ స్వామి దేవతా యజ్ఞస్య సుకృతం శ్రీ రమావసుంద సమేత సత్యనారాయణ స్వామి దేవతోభ్యో నమః. షోడశ పూజాంతరం ధూపమా జ్ఞాపయామి. అగ్నిం దూతం నేను హోతారం విశ్వవేశం అస్య. ఆ కుంకుమ ముందుగా మగవారు పెట్టుకుని తర్వాత మీ భార్యకు పెట్టండి. ఎవరికి తగలకుండా పక్కగా పెట్టుకోండి. అందరూ పెట్టుకుని మంత్రపుష్పానికి రెండు పుష్పాలు తులసి దళం తీసుకోండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం.
విశ్వాకారం గగన. ముందుగా మగవారు పంచి కండువకి నాలుగు అక్షంతల గింజలు, ఆడవారు చీర కొంగుకి అక్షతల గింజలు చీర కొంగుకి ముడి వేసుకోండి. ఒక్కరుగా వస్తే ఆయన పంచి కండువ ఏదన్నా తెచ్చుకుంటే ఆ కండువకి చీరకి రెండిటికి కట్టుకోండి. శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ
సూతులు వాళ్ళ పైన కూర్చొని చెబుతుంటే శౌనకాది మహామునులు తొంభై వేల మంది.
గోవింద. శ్రీ రమావసం సమేత సత్యనారాయణ స్వామి దేవత మంగళ నీరాజ అనే మహారాజు ఉండేవాడు. ఆయనకి వేటంటే మక్కువ. వేటాడటానికే అడవులకెళ్ళి ఎన్నో వన్యప్రాణాలని సంహరిస్తూ ఆయన, ఎందుకంటే ఈ అడవులకి దగ్గరగా చిన్న చిన్న పల్లెలు గ్రామాలు ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద కారు మృగాలన్నీ కూడా, పెద్ద పెద్ద సింహాలు, పులులు, అవన్నీ జంతువులన్నీ అడవిలో నుంచి గ్రామాల్లోకి వచ్చి ప్రజల్ని ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పేసి వేటాడటానికే అడవికి వెళ్ళి ఆ అడవిలో ఉన్న పెద్ద పెద్ద మృగాలన్నింటినీ సంహరించి చాలా రోజులు తిరిగి అలసిపోయి అలసట వచ్చి తిరిగి ఒక గ్రామంలో చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు ఈ తుంగధ్వజ మహారాజు. విశ్రాంతి తీసుకుంటుండగా పక్కనే ఆ పల్లెలో ఉన్న కొంతమంది గొల్లలందరూ కలిసి పక్కనే మారేడు చెట్టు కింద చక్కగా సత్యదేవుని కలశం పెట్టుకుని సత్యదేవుని పటం పెట్టుకుని వ్రతాన్ని ఆచరింపజేస్తూ ఉంటారు. ఆ సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరింపజేస్తుండగా ఈ రాజుగారు చూసి కూడా రాజు అనే గర్వంతో చూసి చూడనట్టుగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. వీరందరూ కూడా చక్కగా ఆ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింపజేసి మొత్తం అయిపోగానే వారు ఆ కథాక్షలను శిరస్సు మీద వేసుకుని ప్రసాదాన్ని స్వీకరించే టైం సమయంలో వారిలో ఒక పెద్ద ఆయన, భగవంతుడు తర్వాత మనకి భగవంతుడు అంతటి వాడు రాజుగారు కాబట్టి ముందుగా ఆ ప్రసాదాన్ని రాజుగారికి ఇచ్చి తదుపరి మనం తీసుకుందాం అనేసరికి వారందరూ కూడా సహే సరే అని ఆ ప్రసాదాన్ని ఒక అరిటాకులో పెట్టుకుని చక్కగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా ఇప్పటిదాకా మేము సత్యదేవుని యొక్క వ్రతం చేసుకున్నాం, ఆ వ్రత ప్రసాదం ఇదిగోండి అని చెప్పి ఆయన చేతిలో పెట్టేసరికి ఆ రాజుగారు కోపంతో ఆగ్రహిస్తూ వారిని ఇట్లా అంటాడు, ఓరే, నా రాజ్యంలో కండలు తిరిగిన వంట వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు చేసిన రకరకాల వంటల్నే నేను రుచి చూడనే, అటువంటిది గొల్లలు మీరు చేసిన ప్రసాదం నేను. కొంతసేపటి తర్వాత రాజుగారు తెరువు తెచ్చుకుని తిరిగి తన రాజ్యానికి ప్రయాణమై వెళ్తుండగా ఒక రాజభటుడు పరుగు పరుగున వచ్చి, రాజా నీ రాజ్యమంతా అస్తవ్యస్తమైపోయింది, శత్రురాజులు నీ రాజ్యం మీద పడి నీ రాజ్యమంతా కొల్లగొట్టారు, నీ యొక్క కుమారులు నూరుగురు కుమారులు, భార్య, నీ బంధువర్గం, స్నేహితులు, నీ ప్రజలు అందరూ చనిపోయారయ్యా, నీ ఒక్కడివే బతికున్నావు అనేసరికి ఒక్కసారి నుంచున్న చోట నుంచే కుప్పకూలి పడిపోతాడు రాజుగారు. నేను కూడా బతికుండి ప్రయోజనమేముంది, నేను కూడా మరణిస్తాను అని చెప్పేసి తిరిగి వెనక్కి వెళ్తుండగా ఒక స్వామిని చూసి ఆ ఋషిని దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర జరిగిన వృత్తాంతం చెప్తాడు. ఆయన దివ్య దృష్టితో చూసి, రాజా, దైవ దూషణ చేసిన, దైవ ప్రసాదాన్ని తిరస్కరించిన, లేదా గోవును కానీ బ్రాహ్మణ్ణి కానీ స్త్రీని కానీ బాధ పెట్టినా ఇటువంటివి జరుగుతాయ్యా, వీటిల్లో ఏం చేసావు అనగానే దైవ ప్రసాదాన్ని స్వీకరించలేదు తండ్రి, పలానా సత్యదేవుని వ్రతం చేసుకున్నారు కొంతమంది గొల్లలు, గొల్లలు చేసిన ప్రసాదం కదా అని నేను స్వీకరించకుండా పక్కన పారవేశాను అనగానే అప్పుడు ఆ మహర్షి లేచి, రా తుంగధ్వజ, ఎంత తప్పిదం చేశావు, సత్యదేవుని యొక్క మాయ తెలియక ఇట్లా చేసావయ్యా అని చెప్పి ఆయన చెయ్యి పట్టుకుని ఏ అడవిలో ఏ గ్రామం దగ్గరైతే సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని పారవేశాడో ఆ గ్రామం దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ గొల్లలందరితో చక్కగా సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని తయారు చేయించి మరలా ఆ తుంగధ్వజుడితో ఆ సత్యదేవుని యొక్క వ్రతం ఆచరింపజేసి చక్కగా ఆచరింపజేసి ఆ గొల్లలు చేసిన ప్రసాదాన్ని స్వీకరించమని, రాజా సత్యదేవుని యొక్క మాయ తెలియక నువ్వు ఇట్లా చేశావు, ఆ విశ్వమంతయు ఆయన మాయతో కప్పబడి ఉందయ్యా, కాబట్టి ఇంకెప్పుడు ఆ స్వామిని ప్రసాదం ఎటువంటి వారు ఇచ్చినా కూడా తిరస్కరించరాదు. ఆ స్వామి వ్రతం జరుగుతున్నా సరే నువ్వు చేసుకోలేకపోయినా చేసేవాళ్ళు ఎవరన్నా చేసుకుంటున్నా కూడా చక్కగా ఆ స్వామి యొక్క వ్రతాన్ని దగ్గర మనసు చక్కగా పెట్టుకుని ప్రశాంతంగా ఆ స్వామి వ్రతాన్ని ఆచరింప చేస్తుండగా చూస్తూ ఉండు, విను అని చెప్పేసి నాలుగు మంచి మాటలు చెప్పి తిరిగి ఆయన వెళ్ళిపోయారు. ఈ తుంగధ్వజుడు తిరిగి తన రాజ్యానికి వస్తుండగా స్వాగతం పలుకుతూ తన నూరుగురు కుమారులు, భార్య, బంధువర్గం, తన స్నేహితులు, పరివారం అంతా పరుగు పరుగున వస్తుండేసరికి అప్పుడు తుంగధ్వజుడికి తెలుస్తుంది ఇది సత్యదేవుని యొక్క మాయ ఎటువంటిది అని. అప్పుడు తెరువు తెచ్చుకుని ఈ తుంగధ్వజుడు చాటింపు వేయిస్తాడు.